హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు V M sheep farm YouTube channel. నేను మీ వసీం గులాం ముస్తఫా. ఎప్పటిలాగే శనివారము సంత ఉదయము ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు సాగింది. సంత అచ్చంపేట, తెలంగాణ, నాగర్ కర్నూలు డిస్టిక్. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబర్స్ లొకేషన్ పెట్టమంటున్నారు. లొకేషన్ అయితే పెట్టట్లేదు, ప్రతి వీడియోలో చెప్తున్నాను నేను. నాగర్ కర్నూలు డిస్టిక్, అచ్చంపేట, తెలంగాణ. సబ్స్క్రైబర్ కోరిక మేరకు నేను ఈరోజు కోళ్ళ వీడియోలు చేయడం జరిగింది. మీకేమన్నా డిమాండ్స్ ఉంటే, మీకేమన్నా కావాల్సి ఉంటే నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి, నేను తప్పకుండా స్పందిస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నాటు కోళ్ళు పుంజు ఒకటి మూడు వేలు చెప్తున్నారు. ఇక్కడ పెద్ద వరుస కోళ్ళు, ఇగో ఈ పుంజు వచ్చేసి మూడు వేలు అంటున్నాడు ఫైనల్ ధర. ఈ కోళ్ళు జత నాలుగు వేలు చెప్తున్నారు. పెద్ద వరుసవి తక్కువ వచ్చాయి, కటింగ్ పర్పస్ ఎక్కువ వచ్చాయి. ఇక్కడ పెద్ద వరుస ఒక పుంజు ఉంది, మూడు వేలు ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు అలా చెప్తున్నారు. ఇక్కడ చూడండి, కట్టలు కట్టలు పట్టుకొచ్చాడు నాటుకోళ్ళు కటింగ్ పర్పస్కి. ఐదు వందలు ఆరు వందలు అలా అమ్మేస్తాడు అనమాట. సంచిలో నింపుకొచ్చాడు. చూడండి, జనాలు కూడా ఎగబడి కొంటున్నారు నాటుకోళ్ళు నాటుకోళ్ళు. ఇక్కడ చూడండి, అసలి కోళ్ళు, పెద్ద వరుసవి పెట్టెలు పుంజులు ఉన్నాయి ఇక్కడ. ఇతను సంచిలోకి వెళ్ళి తీసుకున్నాడు, ఎగబడి కొంటున్నారు. ఇవి రెండు కలిపి రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఈ పుంజు పదిహేను వందలుగా చెప్తున్నాడు. ఇక్కడ కటింగ్ పర్పస్ కొన్ని బలమైన నాటుకోళ్ళు, అంటే బలంగా వచ్చాయన్నమాట నాటుకోళ్ళు ఈ వారం. ఇంకా మనం సంతలోకి ఎంటర్ అవుతే ఇక్కడ మనకి గొర్రె పొట్టేళ్ళు ఉన్నాయి. ఒక్కొక్కటి ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వేలు జతగా చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది. మేకలు, మేకపోతులు. ఒక సబ్స్క్రైబరు నాకు మేకపోతులు కావాలి, ఇంతకుముందు పోయిన వారము అటు పోయిన వారం వచ్చి వెళ్ళాము, ధరలు ఎక్కువ చెప్పారు అని అన్నాడు. మీరు ఇప్పిస్తారా అని కూడా అడిగాడు. నేను తప్పకుండా ఇప్పిస్తాను ఈ వారంలో. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను, ముందు ముందు వీడియో వస్తుంది. దాదాపుగా వంద మేకపోతులు ఉన్నాయి. వంద మేకపోతులు మీడియం సైజువి జత పద్దెనిమిది వేలుగా చెప్తున్నాడు. ఇప్పుడు చూపిస్తాను. ఇవి చుక్కజాల గొర్రె పొడేళ్ళు. ఇవి బేరం అయిపోయింది.
పద్దెనిమిది వేలు జతలాక చుక్కజాల పొడేళ్ళు, మేకల కట్ట. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న పిల్లలు పన్నెండు వేలకు బేరం అయిపోయింది. వాళ్ళు కొనుగోలు చేసేసుకున్నారు. ఆటోలో లోడ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. పన్నెండు వేలు జత. అంటే ధరలు ఎక్కువగా ఉన్నాయంటే వాళ్ళు చెప్పేది చెప్తారు బ్రదర్. మనం కూడా బేరం అనుభవం ఉండి బేరం చేసుకోవాలి. అనుభవం లేక వాళ్ళు కూడా పది రూపాయలది ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు అడిగితే అయితే ఇయ్యరు. పది రూపాయలది వాళ్ళు పన్నెండు చెప్తారు, పదికైతే ఇస్తారు. అది పది సొమ్ము బరాబర్ న్యాయంగా ఉంటుంది. మనము మరీ తక్కువ అడిగితే వాళ్ళైనా ఎడికెళ్ళి తెచ్చుకొచ్చి ఇస్తారు. అది గమనించండి. ఇక్కడ చూడండి, వంద మేకపోతులు, వంద మేకపోతులు ధర వచ్చేసి పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. మీరు బేరం చేయొచ్చు. మీకు అనుభవం ఉండి మీరు ఎంతకు తీసుకోవాలనేది నిర్ణయం తీసుకొని మొత్తం కట్టగా ఉంటే ఖచ్చితంగా సరసంగానే పడుతుంది ధర. ఒకటి రెండు అడిగితే మాత్రం రేటు విపరీతంగా ఉంటుంది. ఈ మేకపోతు చూడండి, ఇరవై వేలు చెప్తున్నాడు. మేకలు బాగా వచ్చాయి, పొడేళ్ళు బాగా వచ్చాయి. ధరలు అయితే ఈ వారం చాలా ఎక్కువనే అనిపించాయి. అది ఒక వారం ఎక్కువ, ఒక వారం తక్కువ అలా నడుస్తుంటాయి అన్నమాట ధరలు. దాన్ని మనం ఏం చేయలేము. చుక్కజాల పిల్లలు పదిహేను వేలుగా జత చెప్తున్నాడు. గొర్రె పొడేళ్ళు పిల్లలు పెంచుకోవడానికి మేక పిల్లలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, చుక్కజాల గొర్రెలు వచ్చాయి. ఇవి వచ్చేసి ముప్పై ఐదు వేలుగా జత చెప్తున్నాడు. పెద్ద సైజు ఉన్నాయి, భారీగానే ఉన్నాయి. చుక్కజాల గొర్రెలు పెట్టమని ఒక సబ్స్క్రైబర్ అడుగుతున్నాడు. ఆ సబ్స్క్రైబరు ఈ వీడియోలో చూడ చూడవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఆ సబ్స్క్రైబర్ కోరిక ఈ వీడియోలో తీరుతుందని కూడా అను అనుకుంటున్నాను. ఇంకా ఫ్రెండ్స్, మన వీడియో వచ్చేసి తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. లైక్ తర్వాత hype అని ఒక ఆప్షన్ కూడా వస్తుంది. hype ఆప్షన్లో మీరు దాన్ని hype చేసి సిక్స్ టెన్ పాయింట్స్ని ఓకే చేయండి. అలా చేయడం వల్ల నా వీడియో అనేది వ్యూస్ పెరుగుతాయి. సో దయచేసి గమనించండి, లైక్ చేసి hype చేయండి. హైప్లో సిక్స్ టెన్ ఆరు వందల పది పాయింట్ అని చూపిస్తుంది. దాన్ని సబ్స్ దాన్ని ఓకే చేయండి ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి ఇక్కడ తెల్ల పొడేళ్ళు ఉన్నాయి. జత వచ్చేసి ఇరవై వేలుగా చెప్తున్నారు. ఇరవై వేలు జత. మేకల కట్ట. ఇతను రెండు కొన్నాడు, రెండు చిన్న పిల్లలు. ధర అయితే అడగలేకపోయాం, ఆయన వెళ్ళిపోతున్నాడు.
మనం ఈ వీడియోలో డైరెక్ట్ రైతుతోటి మాట్లాడడం జరిగింది. వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. చుక్కజాల గొర్రె పొడేళ్ళు, గొర్రెలు కూడా ఉన్నాయి. ఈ వీడియోలో మనం రైతుతో, ఇద్దరు రైతులతో మాట్లాడడం జరిగింది, గొర్రెల రైతులతో. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు ముందు ముందు కనబడుతుంది, దయచేసి గమనించండి. మేకల కట్ట ఇరవై ఐదు వేలు జత చెప్తున్నారు, బేరం అయితే ఉంటుంది. అయితే ధర వాళ్ళు చెప్పేది చెప్తారు, మనం చూసుకోవాలి, మనకు సొమ్మును బట్టి ధర ఉంటుంది. ఇక్కడ ఇరవై రెండు వేలుగా జత చెప్తున్నారు పొడేళ్ళు, ఇరవై రెండు వేలు జత, బేరం చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ముందుకెళ్తే ఇప్పుడు గొర్రెలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడైతే గొర్రె పొడేళ్ళు ఉన్నాయి. గొర్రె పొడేళ్ళు జత ఇరవై ఒక్క వెయ్యి అంటున్నాడు, బేరం అయితే ఉంటుంది. ఇక్కడ గొర్రెలు వచ్చేసాయి చూడండి, ఇక్కడ నుంచి గొర్రెలు స్టార్ట్ అవుతాయి. జత వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నారు. చిన్నవి పెద్దవి ఉన్నాయి. ఇక్కడ కూడా పెద్ద కట్ట ఉంది గొర్రెలది, పద్దెనిమిది వేలు జత చెప్తున్నాడు. సో మీరు చూసి బేరం చేసుకోవచ్చు. ఇక్కడ కూడా పెద్ద కట్ట ఉంది, ఇతను ఎవరు లేరు ఇక్కడ అడగడానికి. ఇక్కడ ముందల వీడియో అయితే ఉంది, మనం ఇద్దరు రైతులతో మాట్లాడడం జరిగింది ధరల విషయంలో. చుక్కజాలవి వేరే రకంవి, నాటువి. ఇగో చుక్కజాల గొర్రె పొడేలు చూడండి, గొర్రె పొడేలు కాదు సారీ, గొర్రెలు. మనం ఇతనితో మాట్లాడతాం ఇప్పుడు, అతని మాటలు మీరు వినండి. గొర్రె పొడేళ్ళు, గొర్రెలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, hype చేయండి, సిక్స్ టెన్ పాయింట్ను ఓకే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో పెట్టండి. మీకు ఏమన్నా అవసరం ఉంటే, మీకు ఏం కావాలో, ఏ రకంగా కావాలో కామెంట్లో తెలియజేయండి. దయచేసి ఫోన్లు అయితే చేయొద్దు బ్రదర్, ఫోన్లలో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మీరు కామెంట్ చేయండి, కామెంట్లో నేను తప్పకుండా మీ కామెంట్కి రెస్పాండ్ అవుతాను, రిప్లై కూడా ఇస్తాను. ఇక్కడ మనం ఇప్పుడు రైతుతో మాట్లాడుతున్నాము. మరి కాసేపట్లో ఇగో ఈ రైతు వచ్చేసాడు, మాట్లాడుతున్నాము ఇప్పుడు. సో ఈ వీడియోని మరీ మరీ చెప్తున్నాను, hype చేయండి ఫ్రెండ్స్, hype చేయండి. ఇప్పుడు రైతు మాటల్లో విందాం ఇప్పుడు. Thank you.
భయపడుతున్నారా?
ఆ పెద్ద మనిషి
ఇద్దరు
సుక్కజాల పిల్లలా?
సుఖదాలే.
ఏం ధర చెప్తున్నావు?
ముప్పై నాలుగు వేలు చెప్తున్నాం.
ముప్పై నాలుగు వేల. లాస్ట్ ఎంతకు వస్తుంది?
ముప్పై వేలు కాసుకొని అయితే అవుతుంది.
ముప్పై వేలు అంటే అన్ని సూడి గొర్రెలా లేకపోతే
సూర్యులే ఉండయి, ఇక తిరిగి ఇంకా ముందు అయినట్టు ఈనట్టు ఉండయి.
ఎన్ని పిల్లలు వస్తాయి దాని వెంబడి ఏమన్నా?
ఒకరు పిల్లలు తక్కువ ఉండయి, ఈంతాయి గొర్రె ఇంతాయి నెలల మొత్తం గొర్రె చాలా ఇంతాయి.
అన్ని అన్ని ఇంటా
అన్ని ఇంతాయి ఈ నెలల నెల రెండు నెలల మొత్తం ఇంతాయి.
అంతే. ఎంత చెప్తే ధర?
ముప్పై నాలుగు వేలు చెప్పినా ముప్పై వేలు దాటితే పని అవుతుంది.
లోపలికి ఏమైనా వస్తుందా?
రాదు. ముప్పై వేలు కాదు,
చూడరాదు జర, మా వాళ్ళు ఎవరైనా వస్తారు అడుగుతారు, చెప్పరాదు ఒకసారి.
ముప్పై వేలు అయితే పని అవుతుంది.
ఈ లోపల ఏమైనా ఉంటే చెప్పరాదు.
లేదు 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 కాదు.
నీ ఫోన్ నంబర్ చెప్పు.
Six three zero two eight six four seven nine six six.
Six three zero two eight six four seven nine six. ఏం పేరు నీ పేరు?
Dasari Ramulu.
Dasari Ramulu. ఏ ఊరు?
పదరా.
భద్ర. మా వాళ్ళు వస్తారు, మా వ్యూవర్స్ వస్తారు, వేరే ఊరికి వెళ్ళి అడుగుతారు. చెప్పు జర, మంచి ధర ఇయ్యి, అనుకూలమైన ధర.
సరే సరే చెప్ చెప్తా పట్టు.
ముప్పై లోపల ఇస్తామంటే మళ్ళీ వారం వస్తారు వాళ్ళు.
ముప్పై లోపల ముప్పై కాసుకొని అయితే పని అవుతుంది.
సరే.
సరే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు మహేష్, పదరా.
భద్ర. ఎన్ని ఉన్నాయి గొర్రెలు?
తొంభై ఉన్నాయి.
తొంభై ఉన్నాయా? ఏం ధర చెప్తున్నారు జత?
ఇరవై ఆరు వేలు చెప్తా జత.
ఇరవై ఆరు వేల. ఏమన్నా తక్కువ వస్తుందా?
ఇరవై ఐదు ఇరవై నాలుగు వరకు బేరం అయిపోయింది, మాట్లాడుతారు.
ఇరవై నాలుగు ఇరవై ఐదు కాడికా? ఇరవై రెండు ఇరవై ఒకటి అట్లా వస్తుందా?
పైన దాని పైన ఇక తక్కువ ఉండదు.
దానిపైన ఇరవై రెండు పైన వస్తుంది.
పైన
ఏ ఊరు మంచివి?
పదరా పదరా.
భద్ర. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
Eight two four seven two five two five zero three.
Eight two four seven two five two five zero three.
ప్రతి వారం వస్తే గొర్రెలు.
ప్రతి వారం వస్తాయి,
రైతులు కావాలనుకున్న వాళ్ళు నెంబర్ కాంటాక్ట్ కానీ.
కాంటాక్ట్ చేస్తారు వాళ్ళు. మా సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా నీకు కలుస్తారు. చాలా మంది నా సబ్స్క్రైబర్స్ గొర్రెల వీడియో తీయమంటున్నారు, ఇంటర్వ్యూ తీయమంటున్నారు.
అది బేరమైన గొర్రె బేరమైన పనులు తీసుకుంటున్నారు.
Like, share, subscribe and don't forget to hype our video. Thank you guys. Lot of love to all.